ఏయ్, ఇక్కడేదో సూసైడ్ జరిగిందట.
హలో, సరిగ్గా మాట్లాడు.
ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
సార్ సార్ సారీ, చెప్పండి సార్.
ఎరా, ఈ పోరి నీకేమవుతుంది?
సార్, తను నా గర్ల్ ఫ్రెండ్ సార్. నేను నా ఫ్రెండ్స్ ఇక్కడ ఒక చిన్న వర్క్ కోసం ఇక్కడికి వచ్చాం సార్.
సరే గాని ఇక్కడ ఎవరో సూసైడ్ చేస్తున్నారంట కదా.
There are no suicide attempts. We are post graduated students.
ఓహో, ఇంగ్లీష్లో మాట్లాడినంత మాత్రాన ప్రాబ్లం సాల్వ్ అయిందనుకోకు.
సారీ మేడం, ఏదో తప్పుడు సమాచారం వచ్చిందనుకుంటా.
ఓహో, అట్లా కూడా ఉంటుందా?
సార్ సారీ మేడం, ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ వస్తాం సార్. వెళ్దాం సార్.
కార్తీక్, నాకు హెడ్ఏక్ వస్తోంది.
ఏం చేయమంటావు?
అదేంట్రా అలా అంటావ్? ఒక అమ్మాయికి హెడ్ఏక్ వస్తోందంటే? ముద్దైనా కావాలి లేక ముచ్చటైనా కావాలి.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ముద్దు కష్టం కానీ ఇట్రా.
నువ్వేరా.
అరే ఇలా రా.
ఏంటో. అవును, బాలుప్రియ చనిపోయిన వెంటనే పోలీసులకెలా తెలిసిపోయింది?
క్రైము కాటేసిన పాము లాంటిది, ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతూనే ఉంటుంది.
అయినా ఆ పోలీసోడి యాటిట్యూడ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
కురుక్షేత్రం యుద్ధం జరిగినప్పుడు కౌరవులకి పాండవులకి సంజయుడే రాయబారి. అట్లాగే పొలిటీషియన్స్కి క్రిమినల్స్కి ఈ పోలీసులు మీడియేటర్స్.
సుమన్.
సార్.
ఇంకా పోరి ఇంగ్లీష్లో మాట్లాడింది, తెక్కలేసిపోయింది సుమన్.
సార్, చిన్నపిల్ల సార్, వదిలేయండి.
వదిలే ప్రసక్తే లేదు. ఓ పంచేయ్, మన ఫయాజ్ గాడి మనుషుల్ని ఆ పోరి దగ్గర పంపించి ఒక చిన్న జలక్కిమని చెప్పు.
సార్. సార్, గట్లానే సార్.
ఇదిగో స్వామి, సాయంత్రంలోగా అమౌంట్ రాలేదనుకో కడుపులో కత్తి దిగుతాది.
నమస్తే స్వామి.
నమస్తే.
ఆ ఎస్ఐ సార్ స్వామి ఫోన్ చేసిండు.
ఏంటంట?
జరా ఫామ్ హౌస్లో పోరికి జలకిచ్చిరమ్మన్నాడు ఎస్ఐ స్వామి.
చిన్నపిల్లల మీద ఆడపిల్లల మీద దాడులొద్దు స్వామి, తప్పు.
స్వామి, ఆ ఎస్ఐ మరీ మరీ చెప్పిండు, మీరే ఆలోచించండి.
సరే మరి వెళ్ళరండి.
రేయ్ గా ఆ ఫామ్ హౌస్లోనే ఆ పిల్లుంది, పోయి జరా హడావిడి చేసిరండి.
అన్నా. సరే అన్నా. అన్నా నువ్వు రావా మరి?
దాన్ని కొట్టడానికి నేనెందుకురా, మీరు పోయిరండి.
రండ్రా.
ఒసేయ్, ఎవత్తే ఇక్కడ సిటీ పోరి, దమ్ముంటే బయటికి రా.
రేయ్, వాడెవడో నన్ను తిక్కరేపుతున్నాడు.
నేను ఎవరో వెళ్ళి కనుక్కుంటా.
ఆగు, కానీ నాకు నా ఈగో హర్ట్ అయింది.
ఏయ్, నువ్వు వెళ్ళరా. అమ్మా!
ఎవరు పంపించుంటారు?
నేను రిజెక్ట్ చేసిన అబ్బాయి నుంచి అయ్యుండొచ్చు.
అలా అని ఇట్లాంటి వాళ్ళ చాలామంది వచ్చారుగా. చూద్దాం.
ఎందుకే నీకంత పొగరు? ఆఫ్టర్ ఆల్ ఆడదానివి, కామ్గా ఉండు.
నువ్వాగరా. ఏమన్నావురా? హా?
ఏంటే పై పైకి వస్తున్నావు, కొడతావా?
దమ్ముంటే మీద చెయ్యవే.
రారా, రండ్రా. ఏంట్రా అలాగే నిలబడ్డారు? రండి.
బాబోయ్.
ఆఫ్టర్ ఆల్ ఆడదా? ఆడదాని పురిటి నొప్పుల నుంచి సులువుగా బయటకొచ్చే మీకే అంతుంటే, ఆ నొప్పుల్ని తట్టుకుని కన్న మాలాంటి ఆడవాళ్ళకి ఇంకెంత ధైర్యం ఉండాల్రా? హా?
మమ్మల్ని వదిలేయండిరా బాబు.
ఓ నాయనా, బాబోయ్, ఇది చంపేసేలా ఉంది.
రండి, రండిరా, పదండ్రా.
అమ్మో, ఇది ఆడదయ్యం, ఇదే కుమ్మండ్రా బాబోయ్.
ఏయ్, ఆగండ్రా!
ఆగు. హలో, చెప్పండి సార్. అంత బాగానే ఉంది sir, no problem sir. Sir thank you, తర్వాత మాట్లాడతాను.
హాయ్ ఫ్రెండ్, ఏం చేస్తున్నావు?
హాయ్. Nothing honey, good girl. అరే ఒళ్ళేంటి వెచ్చగా ఉంది?
నాకు 2 డేస్ నుంచి ఫీవర్.
అయ్యో సర్లే, తగ్గిపోతుంది. నేను ఒక డాక్టర్ని పిలిపిస్తాను.
వద్దు, వస్తే ఇంజెక్షన్స్ ఇస్తారు.
అయితే ఒక మంచి డాక్టర్ని పిలిపిస్తాను.
Okay.
Hello doctor. Hello doctor,
Good evening doctor.
Hello. Hi.
Hi.
Sir temperature ఎంత ఉంది సార్?
థర్మామీటర్. నోరు తెరవమ్మా,
ఓకే.
ఊపిరి పీల్చుకోమ్మా. ఏం లేదు. దీని ఇవన్నీ ఓసారి బయటకు వస్తారా?
వస్తున్నా.
అయ్యో బాబోయ్, ఇన్ని మందులా?
అక్క.
చెప్పండి డాక్టర్, పాప సంగతి ఏంటి?
ఇలా చూడండి, వినండి, పాప కండిషన్ బాగోలేదు, జాగ్రత్తగా చూసుకోండి, అర్థమైందా?
షూర్ డాక్టర్, ఖచ్చితంగా.
కార్తిక్, హనీకేమైందంట?
భయపడ్డదంట, సో భయంతో జ్వరం వచ్చిందంట.
భయంతో జ్వరం వచ్చిందంటే ఖచ్చితంగా దయ్యం చూసే భయపడి ఉంటుంది అనుకుంటున్నా. అవును మధు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంటర్ అయితే దెయ్యం గియ్యం హాంఫాట్. ఇదే సార్ ఇల్లు.
ఏంట్రా ఇది?
ఇక్కడ చెడు కంటే మంచే ఎక్కువ ఉంది. ఆ మంచే మిమ్మల్ని కాపాడుతుంది. ఆ ప్రభు మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. ఆమేన్.
शैतान, ये घर छोड़ के बाहर जाओ, अंदर आया तो तुम्हारा कान तोड़ दूंगा। अच्छा, आ रहा हूं। యా అల్లా, ఈ శైతాన్ ఎవరికి అర్థం కావట్లేదు, నాకు వింతగా ఉంది. ఏ సబ్ తుమీ దేఖో.
మీ ఇంట్లో దుష్టశక్తులున్నాయి. భయపడాల్సిన పని లేదు. అమ్మవారికి ప్రార్థన చేసిన విభూది ఇది. దీన్ని ధరించండి. అంతా జయం జరుగుతుంది, శుభం జరుగుతుంది, శుభం జరుగుతుంది, శుభం జరుగుతుంది, శుభం
సరే స్వామి.
స్వామి
జరుగుతుంది.
చెప్పారు కదా, సరే రండి.
అరే మామా, ఈరోజు ఏదో ఒకటి తేలిపోవాలా.
ఇదిగో ఇది ఉంది కదా ఈ ఫోటో, ఎలా ఉంది? బాగుంది కదా?
సూపర్,
భలే ఉంది కదా? పర్ఫెక్ట్గా.
హే
ఎవడాడు?
ఒసే మధు, బయటికి రావే, ఈరోజు నీ అంతు చూస్తా. ఏ మధు, ఏమైందే నీకు? సల్మాన్ ఖాన్ లెక్కున్నాను, కనీసం సంపూర్ణేష్ బాబులా ఉన్నాను కదా. హా, ఏమైంది చెప్పు, ఇంకేం కావాలి నీకు? కళ లేదని ఫీలింగా నీకు? 4-5 సార్లు ఫేషియల్ చేస్తే నేను కూడా మహేష్ బాబులాగా అందంగా ఉంటాను. నీకు ఓకేనా?
ఎవడ్రా సామి నువ్వు?
బ్రో ఒక్క నిమిషం ఆగమ్మా, ఇది మేము మాట్లాడుకునే విషయం. హే మధు, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో. ప్రేమకి వయసుతో పని లేదని మనం ప్రూవ్ చేద్దాం. I love you Madhu, I love you.
ఏయ్!
నీ అబ్బా, చల్ దొబ్బై.
Bro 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 bro, ఒక్క నిమిషం, ప్రేమికులు విడగొట్టద్దు, తప్పు బ్రో.
ఓ, ఎవరు సామి నువ్వు?
మా ప్రేమను కలుపు బ్రో, ప్లీజ్. తనను ఒప్పించు బ్రో, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఎవడీడు ఎంతో ఓవరాక్షన్ చేస్తున్నాడు?
మా పక్కింటి అంకుల్.
అబ్బో, ఒరే ముసలోడా, నీలాంటి వాళ్ళ వల్లేరా ఈ సొసైటీలో ఒక ఆడపిల్లని కని పెంచాలన్నా, బయటికి పంపించాలన్నా, చివరికి తెలిసిన వాళ్ళ కొంపకు పంపాలన్నా నీలాంటి అంకుల్స్ ఏం చేస్తారని భయపడే ఆడపిల్లల్ని కనాలన్నా పెంచాలన్నా జడుస్తున్నారు. నీకు తనలాంటి కూతురు పుట్టి తనని నాలాంటి వాడు బాధ పెడితేనే అప్పుడు నీకు అర్థమవుతుంది ఒక ఆడపిల్ల తండ్రి బాధేంటో. సార్, పేరుకే పొద్దున నేను యోగా స్టూడెంట్ని, రాత్రి అయితే మందు కొడతా, గట్టిగా ఉప్పు కారం వేసుకుని బోటి కూర తింటా. అర్థమైందా లేదా ఇంకా క్లియర్గా చెప్పాలా?
Sir సరే sir, సరే sir, madam సరే మేడం, సరే మేడం. రే రాంబాబు రారా, మొదలేదు ముద్దులేదు రారా, సాయంకాలం అయితే బోటి కూర తినొచ్చు.
ఏ మధురా మధురా మధు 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 మధు, ఏ మధు మధు, నా ప్రేమను అర్థం చేసుకో.
రే రమ్మంటుంటే రారా, పదరా.
Madhu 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 Madhu, I love you, I love you Madhu.
అయినా కార్తీక్, నాకొక డౌటు. ఇప్పుడు వచ్చిన అంకుల్ యాక్చువల్లీ నా డిగ్రీ సెకండ్ ఇయర్‌లోనే చనిపోయారు.
మరి
హలో. హా డాడీ. వర్క్‌లో కొంచెం బిజీ అయ్యాను డాడీ, సో.
హే, ఎవరు? ఓకే, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మాట్లాడతావా? ఆ! డాడీ కార్తీక్ మాట్లాడతాడంట.
అయ్యో, హలో, హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు uncle? Yeah, all good uncle, thank you uncle. ఇదిగోండి మధుతో మాట్లాడండి.
హలో. హా డాడీ. మమ్మీ ఏం చేస్తోంది?
<laughs> ఓకే ఓకే. సర్లే డాడీ, మమ్మీతో తర్వాత మాట్లాడతా. మళ్ళీ చేస్తాను. ఏంటో హీరో గారు మంచి జోష్లో ఉన్నారు.
ఈరోజు భాను మీద ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయిందంట.
హ్మ్. ఓ అవునా? హ్మ్.
ఆవిడిచ్చిన డబ్బులతో వాళ్ళ మమ్మీకి ఒక మంచి ఇల్లు కట్టించాలి.
హ్మ్.
బట్ వాడు లేని వెళ్తే పాపం తట్టుకోలేకపోతున్నారు.
కానీ కార్తీక్, బాలు విషయంలో నువ్వు చేసిన మంచి పనేంటంటే బాలుకి లైఫ్ ఇన్సూరెన్స్ చేయించడమే.
ఆ పాలసీ వల్ల వాడైనా హ్యాపీగా ఉంటాడనుకున్నా, కానీ వాళ్ళ అమ్మాయినా హ్యాపీగా ఉంటే బాగుంటుంది.
హ్మ్.
చూద్దాం ఏం జరుగుతుందో. హాయ్ మధు.
హాయ్. అయినా నేనొచ్చినట్టు నీకెలా తెలిసింది? నువ్వు నా పైన కాన్సంట్రేట్ చేస్తున్నావా, యోగా పైన కాన్సంట్రేట్ చేస్తున్నావా?
అదదే ఇదిదే.
సరే, అలాగే కళ్ళు మూసుకో. అయినా మీరు మల్టీ టాలెంటెడ్ సార్. ఇప్పుడు కళ్ళోపెన్ చెయ్.
ఏంటి ఇవన్నీ?
స్పెక్స్ నీకిష్టం కదా?
ఓ, నాకోసమే?
హా మరి.
సడన్గా ఇవన్నీ చూసేసరికి జాతరలో ఈ రంగుల కళ్ళద్దాలు ఎక్కడవబ్బా అని అనుకున్నాను.
ఛీ పో.
అమ్మా. మధు, మన హనీమూన్ ఎక్కడా?
హా. బా, ఏంట్రా నువ్వెప్పుడు ఇలా పిచ్చి పిచ్చి మాటలు.
అయినా నువ్వేగా అన్నది ముద్దు ముచ్చట అని. ఇస్తానంటే తీసుకోట్లేవు.
ఛీ పోరా.
నువ్వు ఇలా అన్నావు గానీ ఇట్రా రా.
ఏయ్! <laughs> Good morning.
Good morning my dear. మా అబ్బాయిలకి బేసిక్గా ఈ ఒక సిగరెట్టు, పెగ్గు మందు, అసలు అమ్మాయిలు ఇవన్నిటికి బాగా కనెక్ట్ అవుతారు.
హా, ఇంకా?
కానీ మా లైఫ్లో ఇవే మెయిన్. అబ్బా,
నువ్వసలు యోగా స్టూడెంట్వి కావు, వేస్ట్ ఫెలోవి.
అయినా అసలు నువ్వెందుకులా అనుకుంటున్నావు?
ఆక్సిజను, బ్రీతు, నేచర్ అని ఓ తెగ నీతి వాక్యాలు చెప్తావ్.
నిజమే కదా.
ఓ, అంత నీతిమంతుడివైతే ఈ సిగరెట్ల పంచాయితేంట్రా?
ఊరికే.
సర్లే, ఎంతవరకొచ్చాయ్ నీ ఎక్స్పెరిమెంట్స్?
ఏమోనే, ఈ తాళపత్ర గ్రంథాలు నాకు అర్థమైనంతవరకు వచ్చాయి. ఇందులో భాష అర్థం కావట్లేదు, అందులో భావాలు అర్థం కావట్లేదు.